అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. ఈరోజు మనం హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్నటువంటి పురాతనమైన అత్యద్భుతమైనటువంటి శివాలయాన్ని చూడబోతున్నాం. అదే శ్రీ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. నూట ఎనిమిది శివలింగాలు మరియు అత్యంత చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క దేవస్థానాన్ని మనమైతే చూసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆలయం వీడియో చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా బయట అన్ని శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయి చూడండి. పురాతనమైనటువంటి రాతి రాతితో కట్టబడినటువంటి దేవాలయాలు మనకి చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఈ పురాతనమైనటువంటి రాతి స్తంభములతో లోపల శివలింగం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ శివలింగాన్ని ఎవరైతే ఇది పగిలిపోయినట్టుగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. అది పురాతన నందీశ్వరుడు, అలాగే కాలభైరవ స్వామి వారు కూడా మనకి ధ్వజస్తంభం దగ్గర అయితే ఉంటారు. ఇప్పుడు మనం శ్రీ రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రంలో ఉన్నాం కదా, ఇక్కడ కీసరగుట్టలో. ఈ యొక్క ఆలయం చరిత్ర మనం చూసినట్లయితే పూర్వకాలంలో శ్రీరామచంద్రుల వారు సీతమ్మవారు మరియు ఆంజనేయ సమేతంగా వనవాసం చేసేటువంటి సందర్భంలో ఈ కీసరగుట్ట అనేటువంటి ప్రాంతంలో వచ్చినప్పుడు ఇక్కడంతా కూడా వృక్షాలు, వనాలు, ఈ కొండలు, చెరువు ప్రాంతాన్ని అంతా కూడా చూసి ఇక్కడ ఆహ్లాదకరంగా ఉంది, ఇక్కడ ఒక ఆలయాన్ని, శివాలయాన్ని నిర్మించాలని ఆయన సంకల్పం చేసి హనుమంతుల వారికి మీరు వారణాసి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తారట. అప్పుడు హనుమంతుల వారు వారణాసి వెళ్ళి శివలింగం తీసుకురావడానికి వెళ్ళగా అక్కడ ఎన్నో శివలింగాలు కనిపిస్తే ఏది తీసుకురావాలో అర్థం కాక నూట ఎనిమిది శివలింగాలు తీసుకురావడానికి తీ అన్నీ కూడా తీసుకొని బయలుదేరుతారట. ఆ సందర్భంలో ఈ యొక్క హనుమంతుల వారికి రావడం ఆలస్యం అవడం చేత ఇటుపక్క శివుని యొక్క ప్రతిష్ఠ చేయడానికి ఆలస్యం అవడంతో సుముహూర్తం దాటిపోవడంతో రామచంద్రుల వారు ముహూర్తంకి ముందే శివుణ్ణి ప్రార్థించగా శివుడు ఒక శివలింగాన్ని ప్రత్యక్షమై ఇవ్వగా ఆ శివలింగాన్ని పెట్టారు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారు నూట ఎనిమిది శివలింగాలు తీసుకురాగానే ఈ యొక్క నూట ఎనిమిది శివలింగాలను ఏం చేయాలో అర్థం కాక శ్రీరాముల వారు చెప్తారనమాట, హనుమా నీవు రావడం ఆలస్యం అవడం చేత ఈ యొక్క శివలింగాన్ని నేను శివుని ప్రార్థించడం వల్ల నేను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క శివలింగాలను మనం ఇంకా ప్రతిష్ఠించలేమని చెప్పగా అప్పుడు హనుమంతుల వారు కోపోద్రికులై తన యొక్క తోకకి ఈ శివలింగాలన్నీ కూడా చుట్టి విసిరేస్తారట. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శివలింగాలన్నీ ఇలా చెల్లాచెదురుగా పడడం జరిగింది. అయితే ఈ యొక్క శివలింగాలన్నీ కూడా కోపోద్రికులై పడేవేగా అప్పుడు హనుమంతుల వారి యొక్క కోపాన్ని శాంతింపజేయడానికి వెంటనే ఒక శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసి హనుమంతుల వారి చేత మరియు రాముల వారి ప్రతిష్ఠ చేసి దాన్ని కాశీ మారుతి విశ్వేశ్వర స్వామి వారిగా అక్కడ మనం ఇక్కడ కీసరగుట్టలో చూడవచ్చు. అలాగే ఈ యొక్క కీసరగుట్ట కాలక్రమేణా పూర్వకాలంలో కేసరిగుట్ట అని ఉండేదట. హనుమంతుల వారి పేరు మీద ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా కేసరిగుట్ట కాస్త కీసరగుట్టగా మారిపోయింది. ఇలా ఈ యొక్క ఆలయం చరిత్రని మనం ఇక్కడ చూడవచ్చు.
నేనైతే ఇప్పుడు హయత్ నగర్ నుంచి కీసరగుట్ట వెళ్తున్నాను. నేను ఔటర్ రింగ్ రోడ్ ద్వారా అయితే వెళ్తున్నాను. ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ దగ్గర keesara రోడ్డు దగ్గర మనం వెళ్ళవచ్చు. ఎవరైనా ఔటర్ రింగ్ రోడ్ ద్వారా వస్తున్నట్లయితే కనుక ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి keesara road, ECIL road కూడా రెండు ఉంటాయి. ఇక్కడ మనం ఎగ్జిట్ అయ్యి కరెక్ట్గా ఐదు కిలోమీటర్ ప్రయాణం చేస్తే మనకి keesara విలేజ్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు రోడ్డు అయితే కనిపిస్తుంది కదా. రింగ్ రోడ్ నుంచి మనం లోపలికి రెండు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్ అయితే ఒక రోడ్డు కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారి యొక్క ఆలయానికి సంబంధించి ముఖద్వారం కూడా మనం ఇక్కడ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం కీసరగుట్ట. అలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇలా ముందుకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఒక చిన్న గుట్ట పైన ఒక అడవి వాతావరణం ఉండి ఘాట్ రోడ్ సెక్షన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మినీ శ్రీశైలాన్ని మనం చూసినట్టయితే అనుకోవచ్చు. ఆలయానికి ఎంట్రన్స్లో మనకి ఇక్కడ నందీశ్వరుడు అయితే ఇలా కనిపిస్తాడు. ఇక్కడ నుంచి మనం కొంచెం చిన్న కొండ ప్రాంతాన్ని అయితే ఘాట్ రోడ్ ద్వారా ఎక్కాలి. పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మనమైతే ఒక చెట్టు దగ్గర కార్ పార్కింగ్ ప్లేస్ చాలా అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మనం కార్ పార్కింగ్ చేసి ఆలయం ఫ్రంట్ సైడ్ అయితే వెళ్ళొచ్చు నడుచుకుంటూ. ఆలయం దగ్గర కార్ పార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి చూడండి, ఇందాక నేను మీకు చరిత్ర చెప్పినట్లుగా హనుమంతుల వారు విశేష శివలింగాలు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఆ దూరంలో రకరకాల ప్రదేశాల్లో ఈ కొండ ప్రాంతం చుట్టూ కూడా ఎక్కడ చూడండి మీకు అన్నీ కూడా దూర దూరాల్లో కూడా శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ ఇదంతా కూడా కార్ పార్కింగ్. ఇలా మనం ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇది ప్రధాన రాజగోపురం.
ఆలయం ఎంట్రన్స్ చూస్తున్నాం కదా, ఎక్కడ చూసినా కూడా మనకి అన్ని శివలింగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలా మనం ఆలయంలో మనకి స్వామివారి ఆలయం పక్కన లోపలికి వచ్చేటువంటి భాగంలో స్తంభాల మండపం, రాతి స్తంభాల మండపం, ఇక్కడ కోతులన్నీ కూడా పైన సేద తీరుతూ ఉన్నాయి. ఆలయం లోపలికి వెళ్ళేటువంటి దారి అయితే మనకి ఇలా ఉందన్నమాట. ఇక్కడంతా కూడా పురాతనమైనటువంటి రాతి రాతితో కట్టబడినటువంటి దేవాలయాలు మనకి చాలా కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క దేవస్థానంలో. ఇక్కడ మనకి ఆలయ స్థల పురాణం కూడా లిఖించి పెట్టారు.
ఎవరికైనా స్థల పురాణం కావాలంటే మనం వచ్చినప్పుడు చదువుకోవచ్చు. ఆంజనేయ స్వామి దేవాలయం పక్కనే ఉంటుందన్నమాట.
ప్రధాన ఆలయానికి చూడటానికి ముందు మనకు బయట ప్రదేశంలోనే ఆంజనేయ స్వామివారి దేవస్థానం కూడా చూడవచ్చు. ఆంజనేయ స్వామివారి దేవస్థానం గుట్ట పైన చాలా అద్భుతంగా అయితే ఉంది. ఆరెంజ్ కలర్లో అసలు స్వామివారి యొక్క దేవస్థానం చాలా చూడటానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ రేకుల షెడ్ నుంచి డైరెక్ట్గా మనకి రాజగోపురం వరకు ఇలా నడుచుకుంటూ మనమైతే ప్రధానమైనటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఆలయం లోపలికి వెళ్ళేటువంటి మార్గం ఇది.
చూస్తున్నారు కదా, ఇదే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఎంట్రన్స్ అనమాట. బయట మనకు కనిపిస్తున్నటువంటి ఇక్కడ ధ్వజస్తంభము, ఆ తర్వాత స్వామివారి నందీశ్వరుడు. ఇలా లోపలికైతే వెళ్ళాలి. ఇలా మన ఆలయం లోపలికైతే ఎంట్రన్స్ చేయాలి. మనకు ఆలయం దగ్గర నందీశ్వరుడు అయితే కనిపిస్తూ ఉంటారు చూడండి, అది పురాతన నందీశ్వరుడు. అలాగే కాలభైరవ స్వామి వారు కూడా మనకి ధ్వజస్తంభం దగ్గర అయితే ఉంటారు. ఇది మనం ఆలయం లోపల యొక్క ప్రధాన భాగం. శ్రీ భవానీ శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. ఇలా మనం ఆలయం లోపలికి అయితే రావాలి. పైన మనం గమనించినట్లయితే శివయ్య ఓ పక్కన, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి.
గర్భాలయం లోపల ఫోటోలు వీడియోలు తీయటానికి అయితే పర్మిషన్ లేదు, ఎవరు కూడా తీయకూడదు. కాబట్టి లోపలికి మీరు వచ్చినప్పుడు నేరుగా అయితే చూసేసేయండి. మనం బయట వరకు అయితే చూసి నేను లోపల దర్శనం చేసుకున్నాను. ఆలయం పక్కనే ఇందాక మీకు చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి వారి కోసం ప్రతిష్ఠించినటువంటి మారుతి కాశీ విశ్వేశ్వర ఆలయం కూడా ఉంది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క శివ పంచాయతన శ్రీరాముల వారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాల లోపల ఫోటోలు వీడియోలు లేవు, మీరు వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. ఆలయం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మనకి ఇందాక హనుమంతుడు విసిరేశాడు అని చెప్పినటువంటి శివలింగాలన్నీ కూడా బయట మనం చూడవచ్చు. కాకపోతే మనకి నూట ఎనిమిది శివలింగాలు అయితే ఎక్కువ కనిపించలేదు. మరి కాలక్రమేణా అవి దూరం పడ్డాయా ఏంటా అనేది మనం తెలుసుకోవాల్సి అయితే ఉంది. కానీ చాలా వరకు అయితే బయట కనిపిస్తూ ఉన్నాయి. ఈ శివలింగాలన్నీ చూసేటువంటి ప్రదేశంలో ఇక్కడ మనకు ఒక చెరువు ఉన్నది. ఈ చెరువు దగ్గర గట్టు పైన లోపల ఒక బండ పైన రాతి స్తంభాలతో కూడిన ఒక కళ్యాణ మండపం లాంటిది అయితే మనకి కనిపిస్తూ ఉంది చూడండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నదన్నమాట. ఇది పురాతనమైనటువంటి రాతి స్తంభం కళ్యాణ మండపం లాగా అయితే కనిపిస్తూ ఉంది. అప్పట్లో రాజులు కట్టి ఉండొచ్చు అనుకుంటా.
కీసరగుట్ట ఆలయం దగ్గర మనకి ఎదురుగా అయితే ఇక్కడ ఒక పెద్ద గుట్ట మీద రాతి కట్టడం అయితే ఉన్నది. అది ఏంటనేది మనకైతే అర్థం కావట్లేదు. మరి మన హిందూ ఆలయమా లేకపోతే ముస్లిం దర్గానా ఏంటనేది అర్థం కాలేదు. చూస్తే మాత్రం మన హిందూ ఆలయం లాగానే ఉంది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూశారు కదా, మనకి ఎక్కడ చూసినా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మనకి ఇక్కడ ఒక శివలింగం, అక్కడ ఒక శివలింగం, ఇక్కడ చెట్లల్లో కూడా మూడు నాలుగు శివలింగాలు, ఇటుపక్క శివలింగం, ఎక్కడ చూసినా కూడా మనకి అన్ని శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది ఆలయం యువతల పక్కన ఇక్కడ శివలింగాన్ని ఎవరైతే ఇది పగిలిపోయినట్టుగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ పురాతనమైనటువంటి రాతి స్తంభములతో లోపల శివలింగం అయితే కనిపిస్తూ ఉంది.
చూస్తున్నారు కదా, ఆలయం రాజగోపురం దగ్గర కూడా మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ప్రదేశంలో శివలింగాలు అయితే ఉంటాయి. మొత్తం మీద ఒక ముప్పై నుంచి నలభై శివలింగాలు అయితే నేను దర్శనం చేసుకున్నాను. ఇంకా ఏమైనా మిస్ అయితే మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి.
చూశారు కదండి ఈ యొక్క కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క క్షేత్రాన్ని అందరూ కూడా ఈ శివరాత్రికి దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.